Hi friends, welcome to BL variety cooking channel అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే ఈరోజు వంటలు క్యాబేజీ ఫ్రై అండి, తోటకూర, గోంగూర, సొరకాయ పులుసు కూర చేశాను. అది పాతకాలపు వంట. ఈ రెండు వంట నేను చేసింది. దాంతోపాటు రెండు ఎగ్స్ అనమాట. అంతేనండి. ఈ వంట కూడా నాకు గోంగూర తోటకూర కలిపి పులుసు కూర చేస్తారని తెలుసు, చుక్కకూర వేసి చేస్తారని తెలుసు, సొరకాయ మాత్రం వేస్తారని తెలియదండి. సొరకాయ బెండకాయ వేస్తారని అప్పుడు పాతకాలంలో ఉండేవాళ్ళంట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. నాకు మా అమ్మ దగ్గర చూశాను, మా అమ్మ వాళ్ళ మేనమామ కూడా చెప్పారు ఒకరోజు నేను పులుసు కూర చేశానంటే ఇట్లా వండు బాగుంటుందని. అది గుర్తొచ్చి నేను సొరకాయ ఉందండి లేతది, అందుకని ట్రై చేశాను అనమాట. సొరకాయ వేసి ఎట్లా ఉంటుందా అని. కానీ చాలా చాలా బాగా కుదిరింది వంట మాత్రం. ముందుగా నేను తోటకూర గోంగూర శుభ్రంగా వలిచేసుకున్నాను. వలిచేసుకొని ఇసుక లేకుండా కడుక్కోవాలండి. 2-3 సార్లు బాగా ఎక్కువ వాటర్ పోసి కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదండి, గోంగూరకి తోటకూరకి ఇసుక ఉంటుంది. ఇలా 2-3 సార్లు క్లీన్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, అంత గోంగూర అయితే చిన్న చిన్న ఆకేనండి. దాంట్లో కావాల్సినవి చూసారా, శుభ్రం కడిగేసి పెట్టాను. టమాటాలు 3 వేసాను, చిన్న సొరకాయ ముక్క, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు 15 దాకా వేసానండి. అంటే ఇప్పుడు ఘాటు ఉండట్లేదని అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. అవి తాలింపుకి చూసారా, అన్నీ కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్లో సొరకాయ ముక్కలు వేసేసి తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. అది సన్నగా తరిగేసేసేయాలండి. వేసేసి అడుగును వేసేద్దాం, ఎందుకంటే ఆకుకూర అడుగును వేసి మరి మెత్తగా ముందు దుడిపోయి అడుగంటిద్దని ముక్కలు వేస్తాను అన్నమాట. అన్ని ముక్కలు వేసేయాలి. సొరకాయ, ఉల్లిపాయ, టమోటా మొత్తం వేసేయాలి. అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు గోంగూర వేసేస్తాను అనమాట. మనం చూసారా, అన్నీ వేసేసుకున్నాక మనం గోంగూర వేద్దాము. గోంగూర తోటకూర రెండు అండి. పసుపు కారం అండి. కారం చూసేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ అయితే పట్టదండి, తక్కువే పట్టిద్ది. కొద్దిగా పసుపు వేసినాక దాని మీద మనం ఆకుకూర పెడుతున్నాము. ఎందుకంటే అది మనకు విజిల్ వచ్చినా పొంగకుండా ఉంటుందండి. పైకి పొంగితే వాసన అంతా స్మెల్ అంతా పోయిద్ది కదా, అదొకటి ఘాటుగా వచ్చేసిద్దండి పైకి. అందుకని అట్లా పోకుండా నేను ఆకుకూర పెట్టేసాను అనమాట. వాటిల్లో ఉన్న వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెడదాం. కొద్దిగా వాటర్ వేయాలండి.
మరి ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా ఒక చిన్న గ్లాసు రన్ను వేయాలి. కుక్కర్ మూత పెట్టేద్దాం. సరే, కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వస్తున్నాయి అనమాట. అట్లా 4 విజిల్స్ మనం కుక్కర్ పెట్టండి. ఒక్కొక్కరు కుక్కర్ అయితే 3 విజిల్స్కి అయిపోద్ది. మాదైతే 4 రానిచ్చాను. ఒకటి ఎక్స్ట్రా వచ్చినా పర్వాలేదండి, మెత్తగా ఉడికిద్ది అంతేను. చూసారా, పైకి అసలు ఉప్పు కారము పసుపు రాలేదు, అందుకని వేసాను. అట్లా తాలింపుకి కావాల్సిన జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు, ఎండుమిర్చి వేసానండి. కరివేపాకు క్యాబేజీలోకి, పప్పులో, పులుసు కూరలోకి ఉల్లిపాయ అండి, పచ్చిమిరకాయలు 2 అండి క్యాబేజీ ఫ్రైలోకి, వెల్లుల్లిపాయలు. ఎన్ని రోజులు వెల్లుల్లిపాయలు వాడలేదు కదండి, ఇప్పుడు వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఉడికిపోయింది చక్కగా. చూసారా, మనం వేసిన వాటర్ కూడా అక్కడికక్కడికి సరిపోయింది అనమాట, ఎక్కువైతే అవ్వలేదండి. మెత్తగా మనం వేపేసుకోవాలి. పప్పు గుత్తితో చక్కగా మెత్తగా చేసేసుకోవాలి. చేసేసుకున్నాక మనం తాలింపు పెట్టేసుకున్నాం. మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు ఎప్పుడన్నా ఇట్లా ట్రై చేసారా? చేస్తే కామెంట్స్ పెట్టండి. మనం బాండి పెట్టి నూనె వేసి కాగినాక తాలింపు వేసేసుకోవాలి. చూసారా, వెల్లుల్లిపాయలు, మనకి వెల్లుల్లిపాయ వేగితే స్మెల్లే వేరండి అసలు, చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ బాగా వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. నేను మామూలుగా అయితే తాలింపులు ఉల్లిపాయ వేయనండి పులుసు కూరకి, పప్పులోకి. ఇది పాతకాలపు వంట కాబట్టి ఏమోనని ఉల్లిపాయ వేసాను అనమాట. తాలింపులో వేసి వేద్దామని. మరీ ఎర్రగా అయితే వేపనండి, కొద్దిగా వేపి వేస్తాను. అవి వేపేసుకోవాలి. చూసారా, మరీ ఎర్రగా అయితే వేపలేదండి. తాలింపు వేగింది, ఉల్లిపాయ కాసేపు వేసాను, అట్లా వేస్తే బాగుండిద్దని. ఇప్పుడు దీంట్లో క్యాబేజీకి ఇంకా ఉన్న పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసేసి వేపేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి. నేను అన్నం తిన్నాకే ఇంకా వీడియోకి వాయిస్ ఇచ్చాను అనమాట, అందుకని చెప్తున్నాను బాగుందని. తినకుండా అయితే చెప్పట్లేదండి, తిన్నాను నేను. అన్నం తినేసి ఇంకా వీడియో అప్లోడ్ చేద్దామని చేస్తున్నాను.
మా వీడియోస్ చూడండి అబ్బా. చూసి నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ అయితే అయిపోయింది చూసారా. మరీ నీళ్ళగా రాలేదు, గట్టిగా రాలేదండి, మీడియంగా వచ్చింది. చాలా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. కానీ ఇట్లాంటి వంటలు చేసినప్పుడు అయితే మాకైతే నాకు మా అమ్మ గుర్తొచ్చిద్దండి. ఎందుకంటే మా అమ్మ తినేది పులుసు కూరలు అయ్యి, నేనైతే చాలా తక్కువ తినను అసలు పులుసు కూరలు. ఏదో ఒక్కసారి వేసుకుంటాను అంతేను. నాకు అట్లాంటప్పుడు బాధ అనిపించింది. క్యాబేజీ కుక్కలో కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి కలుపుకోవాలి. నాకు బాగా మా అమ్మ అప్పుడంటే పులుసు కూరలు, పచ్చళ్ళు మా అమ్మేనండి అడిగేది. ఇంక వేపుళ్ళు అయితే తినదామా తక్కువ. నీసు కూరలు ఉన్నప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ తలకాయ మాంసం అవి అయితే బాగా అసలు. కానీ ఏం చేస్తామండి, ఎవరో ఒకళ్ళు ఎప్పుడైనా సరే దేవుడి కాడికి వెళ్ళాల్సిందే కదా. కాకపోతే మా అమ్మ వాళ్ళు తొందరగా వెళ్ళిపోయారు అంతే. మా అమ్మ మా నాన్న ఇద్దరు. అదే బాధ అండి, ఇంకేం లేదు. క్యాబేజీ అయితే వేగిపోయింది. సరే ఫ్రెండ్స్, కలర్ చాలా చాలా బాగా వచ్చింది. కలుపుకోవడానికి వీలుగా చేశాను అనమాట. చాలా చాలా బాగా ఉందండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు వీడియోలు చూసిన చాలా చాలా thanks అండి. సరే ఫ్రెండ్స్, క్యాబేజీ కర్రీ కూడా అయిపోయింది. Bye friends.